Hi friends, welcome back to Anand education hub. Friends, so చూశారు కదా వీడియో. సో ఇది విజయనగరంలో ఈరోజు మనకి ధర్నా చేసినటువంటి వీడియో అని చెప్పవచ్చు. సో బొత్స సత్యనారాయణ గారి ఇంటి ముందు ఈ డిఎస్సి గురించి మాట ఇచ్చారు కదా, ఏమైందని ఇక్కడ నిలదీయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈరోజు మనకు అందినటువంటి న్యూస్ ప్రకారం మనం చెప్పేది ఏంటంటే, సో ఇక డిఎస్సి నోటిఫికేషన్ అనేది అసలు ఇచ్చే ఆలోచనలో గవర్నమెంట్ లేదనేది తెలుస్తుంది. కాబట్టి రేపు మనకి విజయవాడలో ధర్నా అయితే నిర్వహించడం జరుగుతుంది ఈ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో. సో కనీసం 1500 నుంచి 2-3 వేల మంది దాకా అభ్యర్థులు వెళ్ళి ఇక్కడ నిరసన తెలిపితే తప్ప గవర్నమెంట్కి ఎటువంటి స్పందన అయితే ఉండదు. కాబట్టి ఇప్పుడు కనుక మనకి నోటిఫికేషన్ రాకపోతే మరొక 5 సంవత్సరాలు కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. సో వచ్చే గవర్నమెంట్ తీస్తుందిలే అనుకుంటే మాత్రం అది మన తప్పే అవుతుంది. కాబట్టి ఎంత వీలైతే అంతమంది ఈ ధర్నాలో పాల్గొనడానికి అయితే ట్రై చేయండి.
కావాలి కావాలి కావాలి. ఎక్కడా ఎక్కడ ఎక్కడా ఎక్కడ ఎక్కడా ఎక్కడ మెగా డిఎస్ ఎక్కడ? మెగా డిఎస్సి కావాలి. Justice justice justice.